నమస్తే. మొత్తానికి మునుగోడు ఎమ్మెల్యే పంతం నెగ్గించుకున్నట్టు మనకు కనపడుతున్నది. అంటే వైన్ షాపుల విషయంలో గతంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వీడియో ఒకటి రిలీజ్ చేసినారు. ఏంటి అదంటే, నా నియోజకవర్గంలో నా నియోజకవర్గ ప్రజల ప్రాణాలే ముఖ్యమంటూ అక్కడ ఉన్నటువంటి అధికారితో ఎవరితోటో మాట్లాడినట్టు ఒక వీడియో మాత్రం సంచలనంగా వైరల్ అయింది. అయితే దానికి అనుగుణంగా ఎక్సైజ్ అధికారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఎక్సైజ్ సంబంధించినటువంటి ఆచరణ, లేదంటే ఆ రూల్స్ ఎక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఎటువంటి రూల్స్ ఉంటాయో మునుగోడులో కూడా అదే రూల్స్ వర్తిస్తాయని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే మునుగోడు ఎమ్మెల్యే అంతటితో ఊకోకుండా రాజగోపాల్ రెడ్డి తనదైన శైలిలో మునుగోడు మద్యం దుకాణాల టెండర్ల వచ్చినటువంటి వాళ్ళను పిలిపించుకొని, నా కాన్స్టిట్యున్సీలో మాత్రం యథేచ్ఛగా మద్యం అమ్మడానికి వీల్లేదు, ప్రజల ప్రాణాలతో ఆడుకోవడానికి వీల్లేదు, సరే మీరు ప్రభుత్వానికి పన్ను కట్టి మీరు ఆ మద్యం దుకాణాలను పొందడం జరిగింది, మీరు గెలుచుకోవడం జరిగింది, కాబట్టి దానికి ఒక టైం పెడుతున్నా అని చెప్పి మధ్యాహ్నం తర్వాతే మునుగోడులో మద్యం దుకాణాల ఓపెనింగ్ అని చెప్పి వాళ్ళతోటి చర్చించి, ఆ మద్యం దుకాణాల ఓనర్లతోటి చర్చించి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే గ్రామాలలో బెల్ట్ షాపులు ఉంటాయి. యథేచ్ఛగా ఇక పోయి రాగానే ఎప్పుడు పడితే అప్పుడు, తెల్లవారుజామున కావచ్చు, నాలుగు గంటలకు కావచ్చు, ఐదు గంటలకు కావచ్చు, ఎప్పుడు పోతే అప్పుడు దొరికేటువంటి ప్రదేశాలు ఏదైతే ఉంటే గ్రామాలలో మద్యం దుకాణాలు ఉంటాయి. మద్యం దుకాణాలు ఊర్లలో బెల్ట్ షాపులు ఉండేటువంటి ఆస్కారమే ఉండొద్దు నా కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఊరు బయట మీరు ఏదైనా అమ్మదలుచుకుంటే ఊరు బయటనే బెల్ట్ షాపులు కానీ మద్యం దుకాణాలు కానీ పెట్టుకోవాలి, కానీ ఊర్లో అవుపడితే మాత్రం బాగుండదు. అట్లే అట్లే పర్మిట్ రూమ్లు అయితే కూర్చొని తాగేటువంటి పర్మిట్ రూమ్లకు సాయంత్రం ఆరు తర్వాత పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వాలి మునుగోడు నియోజకవర్గంలో అని చెప్పి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారి సంచలన నిర్ణయం అది ఆచరించి దాంట్లో విజయం సాధించి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి మాట్లాడి ఈ యొక్క ఆ రూల్ అనేది అక్కడ నడిపేయడం జరిగింది. మొన్న రెండో తారీఖు ఇక మంచిగా మద్యం దుకాణాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెరిగినాయట. ఈసారి గతంతో పోలిస్తే ఈసారి టెండర్లు అనేది ఎక్కువ సంఖ్యలో పైసలు ఎక్కువ పెట్టి ఈసారి గెలుచుకోవడం జరిగింది. రెండో తారీఖు ఓపెన్ చేసిర్రు మంచిగా, వాటికి వైన్ షాప్ల కాడ మంచి మంచిగా పూలదండలు డెకరేషన్లతోటి ఈ నెల డిసెంబర్ రెండో తారీఖున అంగరంగ వైభవంగా ప్రజల ప్రాణాలకు ఏమైనా పర్వాలేదు, ఖజానాకు మాత్రం గండి పడకూడదనే అందచందంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మద్యం దుకాణాల సందడి రెండో తారీఖు కొనసాగింది. అయితే దీనికి విరుద్ధంగా మునుగోడులో జరుగుతున్నటువంటి పరిణామాల పరిణామాలపైన తెలంగాణ ప్రజానీకం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే కల్తీ మద్యం వల్ల ఇప్పుడు ఈ రోజులలో జరుగుతున్నటువంటి హార్ట్ అటాక్లు కావచ్చు, అనేకంగా కిడ్నీ సమస్యలు కావచ్చు, మూత్ర పిండాలకు సంబంధించినటువంటి మూత్ర కిడ్నీ సమస్యలతోటి చాలామంది డయాలసిస్ సమస్యలతోటి ఈ యొక్క కల్తీ మద్యంతో చాలామంది మరణించడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి నియంత్రణ, మద్యం నియంత్రణ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగితే బాగుంటుందని చెప్పి తెలంగాణ రాష్ట్రంగా ప్రజలందరూ హర్షిస్తున్నారు, కోరుకుంటున్నారు అని చెప్పి ఈ వార్త యొక్క సందేశం. Okay, all the best Munugode M L A Rajagopal Reddy గారు. ప్రజానికం గురించి ఆలోచించినందుకు చాలా ప్రజలైతే సానుకూలంగా స్పందిస్తున్నారు. ఓకే ప్రజలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి R News H D live Telugu channel. ధన్యవాదాలు.